నమస్తే, విధిని స్వాతం లక్ష్యం సమాజ హితం. నేను మీ సురేష్ దండు. బీసీ రిజర్వేషన్లను చారిత్రాత్మకం నేవూరి వెంకటరెడ్డి. విలేకరుల సమావేశంలో మాట్లాడిన సిరిసిల్ల జిల్లా కాంగ్రెస్ నేత నేవూరి వెంకటరెడ్డి, స్థానిక సంస్థల్లో బీసీలకు 42% రిజర్వేషన్లు కల్పిస్తూ సీఎం రేవంత్ రెడ్డి సర్కారు జారీ చేయనున్న ఆర్డినెన్స్ చరిత్రలో నిలిచిపోతుందని సిరిసిల్ల జిల్లా కాంగ్రెస్ నేత నేవూరి వెంకటరెడ్డి అన్నారు. బంజారాహిల్స్ రోడ్ నెంబర్ 12లోని ఎమ్మెల్యే కాలనీలో విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ సీఎం రేవంత్ రెడ్డి ఎంత మంచి పని చేసినా కూడా ప్రతిపక్ష పార్టీల నేతలు ధర్నాలు, నిరసనల పేరుతో చేస్తున్న డ్రామాలు ఇకనైనా ఆపాలని నేవూరి ఎద్దేవా చేశారు. గతంలో ఎన్నో ప్రభుత్వాలు మారినప్పటికీ బీసీల జనాభా ఎంతో తేల్చలేదని సీఎం రేవంత్ రెడ్డి, పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ చొరవతో బీసీల కులగణన పూర్తి చేశారని, రాహుల్ గాంధీ ఆదేశాలతో చేసిన ఈ కులగణన పూర్తి కావడంతో తెలంగాణ మోడల్ వైపు దేశం మొత్తం చూస్తుందని అన్నారు. స్థానిక సంస్థల ఎన్నికల్లో 42% రిజర్వేషన్ చేయడంతో బీసీలు మొత్తం కాంగ్రెస్ ప్రభుత్వానికి రుణపడి ఉంటారని, రాజకీయంగా వారికి మంచి అవకాశాలు లభించినట్లు అవుతుందని అన్నారు. ప్రతిపక్ష పార్టీలు తప్పుడు ప్రచారాలు మానుకోవాలని, 10 ఏళ్లు అధికారంలో ఉండి ఏం చేయలేదని బీఆర్ఎస్ పార్టీ నేతలు ఇప్పుడు ధర్నాలు, నిరసనల పేరుతో కొత్త డ్రామాలు తెరతీస్తున్నారని విమర్శించారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత పేదలకు ఎంతో మంచి పథకాలు అందుతున్నాయని, ఉచిత కరెంటు, రైతు భరోసా, మహాలక్ష్మి పథకం, సబ్సిడీ గ్యాసు, సన్న బియ్యం పథకాలను పేదలు ఎంతో ఆదరిస్తున్నారని అన్నారు. సిరిసిల్ల ఎల్లారెడ్డిపేటలో సోనియా గాంధీకి దేవాలయాన్ని నిర్మించినట్లు వెల్లడించారు. v3 news, లక్ష్యం సమాజ హితం. నమస్తే.
రిజర్వేషన్ల గురించి అంటే రాష్ట్ర ప్రభుత్వం గౌరవనీయులు మన ఎనుముల రేవంత్ రెడ్డి గారు, మన ప్రియతమ ముఖ్యమంత్రి వర్యులు, అట్లాగే పిసిసి చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ గారు వారు తీసుకున్న నిర్ణయం అనేది నిజానికి కూడా రాష్ట్ర చరిత్రలోనే ఇది లిఖించదగ్గ విషయం. ఎందుకంటే మా ప్రియతమ నాయకుడు రాహుల్ గాంధీ గారు ఈ బీసీల రిజర్వేషన్ ప్రక్రియ తీసుకురావడం అనేది నిజానికి తెలంగాణ రాష్ట్రంలోనే బీసీలకు 42% అనేది ఇవ్వడం అనేది నిజానికి గర్వించదగ్గ విషయం. ఎందుకంటే భారతదేశ చరిత్రలోనే ఏ స్టేట్లో చూసుకున్నా బీసీల గురించి బీజేపీ ప్రభుత్వం ఉన్నా పట్టించుకోలేదు. కానీ ఇక్కడ మాత్రం మన తెలంగాణలో మాత్రం ముఖ్యమంత్రి వర్యులు బీసీల పట్ల 42% రిజర్వేషన్ అనేది హర్షణీయం. అదేవిధంగా 10 సంవత్సరాలు బీఆర్ఎస్ ప్రభుత్వం నడిపి రాష్ట్రాన్ని ఇంత దోచుకున్నారో అందరికీ తెలిసిన విషయమే. కానీ అంతా 18 నెలల లోపే గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు చేసే పనులను చూసి ఓర్వలేక వాళ్ళు బీఆర్ఎస్లు బట్టలు చింపుకుంటూ రేవంత్ రెడ్డి మీద అనరాని మాటలు అనడం అనేది సిగ్గుచేటు. ఎందుకంటే ఇది ఒక చరిత్ర. రేపు రాబోయే ఎలక్షన్లలో కూడా బీసీలు సర్పంచులు కావచ్చు, జడ్పీటీసీలు, ఎంపీపీలు, అదేవిధంగా అన్ని రకాలుగా 42% అనేది నిజానికి బీసీలు అనేది మరవలేని, ఈ రిజర్వేషన్ ప్రక్రియ మరవలేని విధంగా బీసీల గుండెల్లో రేవంత్ రెడ్డి గారు చిరస్థాయిగా నిలిచిపోతాడని తెలియజేస్తూ, అదేవిధంగా నేను ఒక చిన్న సూచన చేయదలుచుకున్నా. మన గౌరవనీయులు మన అమ్మ తెలంగాణ ఇచ్చిన దేవత సోనియమ్మ గారి ఆ విగ్రహం అనేది ఒక గుడి అనేది నేను మా ఊర్లో ఎల్లారెడ్డిపేట సిరిసిల్ల కాన్స్టిట్యున్సీ ఎల్లారెడ్డిపేటలో తెలంగాణ ఇచ్చిన సోనియమ్మ గుర్తుగా దాదాపు 13 సంవత్సరాల క్రితం భూమి పూజ చేసి, అనివార్య కారణం వలన భూమి పూజ చేసిన తర్వాత పిల్లర్ నిలబెట్టిన తర్వాత అనివార్య కారణం వలన మా కాంగ్రెస్ ప్రభుత్వం పోవడం, ఎలాంటి ముందుకు గుడి విషయంలో ముందుకు పోలేక ఆ బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో అన్ని ప్రెషర్ల వలన ఆగిపోవడం జరిగింది. అదేవిధంగా ఈ 18 నెలలు మా కాంగ్రెస్ ప్రభుత్వంలో లాస్ట్ సంవత్సరం సోనియా గాంధీ గారి బర్త్డే సందర్భంగా గుడి పూర్వంగా కంప్లీట్ చేయడం జరిగింది. ఇది తెలంగాణ రాష్ట్రంలోనే చెప్పదగ్గ విషయం. అదేవిధంగా ఈ బీసీ రిజర్వేషన్ 42% ఇచ్చిన మన కాంగ్రెస్ ప్రభుత్వానికి, మన సోనియమ్మ గారికి ఇదే గుర్తుగా బీసీలు అందరూ కూడా ఊరూరున సోనియా గాంధీ గుడిలు కట్టాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ముందు ముందు మన ప్రియతమ ముఖ్యమంత్రి వర్యులు ఎన్నలేని ఎవరు ఊహించని విధంగా మన గవర్నమెంట్ను ముందుకు తీసుకెళ్ళి ఎంతో పేదవారికి ఎంతో హెల్ప్ అనేది జరగడం అనేది నిజంగా సంతోషం. ఈ ఒకే ఒక్కసారి అవకాశం ఈ వచ్చింది 18 నెలలు అంతా జరగంగానే ఏం చేయలేదని వీళ్ళు అంటారు కాబట్టి ఈ 5 ఏళ్లలో మార్పు అనేది ఆ డైనమిక్ లీడర్ అయిన మన ముఖ్యమంత్రి వర్యులు మార్పు అనేది చరిత్రలో ఏ పార్టీ అనేది ఉండకుండా కాంగ్రెస్ పార్టీ 100% మన ముఖ్యమంత్రి వర్యులు ముందుకు తీసుకుపోతాడని నాకు నమ్మకం. అదేవిధంగా ప్రజలందరి మనసులు కూడా గెలుచుకుంటూ ముఖ్యమంత్రి గారు వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ thank you very much.